నమస్తే, నేను మీ సతీష్. మార్గదర్శిపై మరోమారు వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్. అదే క్రమంలో ఈ రోజున ఏదైతే ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు మార్గదర్శికి అనుకూలంగా వ్యవహరించేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం కూడా చాలా పెద్ద తప్పిదం అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినాయి. మరి మొదటి నుంచి కూడా మార్గదర్శి పైన ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి అసలు వేధింపులకు గురి చేశారు, అదే సమయంలో మార్గదర్శి పైన చుట్టూ జరుగుతున్నటువంటి రాజకీయాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మార్గదర్శి చుట్టూ గడిచిన 5 ఏళ్ళు కూడా ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సిఐడి కేసులు పెట్టించడం కావచ్చు, దానిపైన ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఆస్తుల్ని కూడా ఫ్రీజ్ చేసి పెట్టి జప్తులో పెట్టినటువంటి పరిస్థితి. అయితే ఈ రోజున ప్రభుత్వం మార్గదర్శి పైన అఫిడవిట్ని విత్డ్రా చేసుకోవడం అది అతిపెద్ద తప్పిదం, చంద్రబాబు నాయుడు గారు మార్గదర్శికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు అంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ చేసినటువంటి కామెంట్స్ని ఎలా చూస్తారు?
ఉండవల్లి అరుణ్ కుమార్ ఇంకా అతను ఒక రాహువులాగా, ఒక కేతువులాగా, ఏంటి రామోజీరావు గారు చనిపోయారు. ఆయన చనిపోయినా కూడా ఇతను వదలకుండా ఈ విధంగా వేధించడం అనేది అది ఇక ఎలా అతనికే వదిలేయాలి. ఎందుకంటే ఇవాళ ప్రజా తీర్పు మొన్న మనం చూసాం, రామోజీరావు గారి పైన పెట్టినటువంటి ఆ టార్చర్, ఈ తప్పుడు కేసులు, దీనిపైన ఇచ్చిన ప్రజా తీర్పుగా చూడాలి. ఎవరు? రామోజీరావు కూడా జగన్మోహన్ రెడ్డి బాధితుడే కదా. బాధితులంతా ఏకమై తెచ్చుకున్న ప్రభుత్వం ఇది. ఏది? కూటమి ప్రభుత్వం. ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అన్ని పార్టీలు జగన్మోహన్ రెడ్డి బాధితులే. అందరూ పారిశ్రామికవేత్తలు జగన్మోహన్ రెడ్డి బాధితులే. అన్ని వర్గాల ప్రజలు జగన్మోహన్ రెడ్డి బాధితులుగా మిగిలిన నేపథ్యంలో బాధితులంతా ఏకమై తెచ్చుకున్న ప్రభుత్వం ఇది. బాధితుల ఆకాంక్షలకు అనుగుణంగానే చర్యలు ఉంటాయి. ప్రజా తీర్పును అనుసరించే ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయాలు. ఇతను ఏంటి ఇక్కడ ఈరోజు మాట్లాడుతోంది ఉండవల్లి హైకోర్టు వాళ్ళ యొక్క అమౌంట్స్ ఏదో ఫ్రీజ్ చేసింది, దాన్ని ఈయన మళ్ళా కేసు నడపకుండా విత్డ్రా చేసుకున్నాడు, అప్పీల్కి వెళ్లకుండా అప్పీల్ విత్డ్రా చేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు వాళ్ళ డబ్బులు మళ్ళీ వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారంటువాడు. ఇది క్విడ్ ప్రోకోనో ఏదో పిచ్చి మాటలు మాట్లాడతాడు. ఏంటి ఆ రోజు ఏదో ఈనాడు పత్రిక తెలుగుదేశంకి ఉపయోగపడుతోంది కాబట్టి ఇవాళ తెలుగుదేశం ఈనాడు రుణం ఇలా తీర్చుకుంటోంది అన్నట్టుగా ఈ మేధావి మాటలు. ఇలాంటి కుహనా మేధావులే ఇవాళ ఈ పరిస్థితికి AndhraPradesh కి కారణం అన్నమాట. ఈ సూడో స్కాలర్స్ వీళ్ళంతా కూడా మేధావి ముసుగేసుకున్నటువంటి ఈ మేకవన్నే పులులుగా చూడాలి. ఎందుకనంటే మనం చూసాం గోముఖ వ్యాఘ్రాలు అంటాం మనం. రామోజీరావు గారి పైన ఎవరన్నా కేసు పెట్టారా? 60 ఏళ్ల చరిత్ర మార్గదర్శి. ఏ ఒక్క ఎవరు ఆ చీటీదారు కానీ ఇన్నేళ్లల్లో ఎవరైనా ఆయన మా డబ్బు ఎగ్గొట్టారని కానీ ఫిర్యాదులు చేశారా? మనం చూసాము, ఏది 7,252 కోట్ల టర్నోవర్ ఒక్క మార్గదర్శి 60 ఏళ్లలో. అది సంవత్సరానికి కట్టే పన్నులు 1015 కోట్లు, ఒక్క జిఎస్టీయే 275 కోట్లు అది చెల్లించేది. అంటే నువ్వు 1300 కోట్ల ట్యాక్స్ పేయర్స్ ఈ ప్రభుత్వం కోసం వాళ్ళు కడుతున్నటువంటి పన్ను ఆ సంస్థని ఇబ్బంది పెట్టడం ద్వారా నువ్వు ప్రభుత్వాన్ని నష్టపరుస్తున్నావు. క్రమం తప్పకుండా ప్రతి ఏడు 1015 కోట్లు అది, 275 కోట్లు ఇది చెల్లిస్తున్నటువంటి ఒక గొప్ప పరిశ్రమ. ఆ సంస్థని ఈ విధమైనటువంటి వేధింపులకు గురి చేస్తే మనం చూసాం AndhraPradesh పరిశ్రమలన్నీ పారిపోయాయి. కారణం ఏంటి? ఒక్క రామోజీరావు గారినే వీళ్ళు ఇలా ఏదిస్తున్నారే, ఇంకా మాకు ఇక్కడ స్థావెక్కడా అని. ఒక్క అమర్ రాజా బ్యాటరీస్నే వీళ్ళని హింసలు పెట్టారే అని ఎవరికి వాళ్ళు పారిపోయారు. 16 లక్షల కోట్ల పెట్టుబడులు పారిపోయాయి. 30 లక్షల మందికి ఉపాధి పోగొట్టిన పరిస్థితి. ఇవాళ నిరుద్యోగం, కేంద్రంలో నిరుద్యోగం దేశవ్యాప్తంగా 14% ఉంటే AndhraPradesh లో 30%. సిగ్గులేదు. పట్టభద్రుల్లో నిరుద్యోగిత 30% ఉంది సతీష్. AndhraPradesh లో 30 లక్షల మంది ఇక్కడ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుంటే నువ్వు ఉన్న ఉద్యోగాలను పోగొట్టి ఈ పరిశ్రమలన్నీ తరలిస్తే మార్గదర్శి ఎంప్లాయీస్ రోడ్డున పడితే ప్రత్యక్షంగా 3,000 మంది, పరోక్షంగా 10,000 మంది దానిపై ఆధారపడి బతుకుతున్నారే. ఒకళ్ళన్న కంప్లైంట్ చేస్తే ఇప్పుడు కస్టమర్లకి ఈ చీటీదారులకి కట్టాల్సిన అమౌంట్ ఎంత ఉంటుందంటే 1200 కోట్లు ఉంటుంది. వాళ్ళు పెట్టిన డిపాజిట్ ఎంత ఉంటుందంటే దానికి డబల్ 2,400 కోట్ల లిక్విడ్ అసెట్స్ ఉన్నాయి. 2,400 కోట్ల లిక్విడ్ అసెట్స్ ఉంటే వీళ్ళకి ఇవ్వాల్సింది ఎంత? వీళ్ళకి ఇవ్వాల్సిన దానికన్నా డబల్ లిక్విడ్ అసెట్ అక్కడ నీకు చూపించినప్పుడు అది గ్యారంటీ. ఏంటో మాట్లాడతారు. ఏంటి దానిలో తెలుగుదేశం వాళ్ళ బినామీ ఖాతాలు ఉన్నాయి, ఏదేదో కొన్ని వందల మంది అసలు క్లెయిమ్ చేసుకోవట్లేదు డిపాజిట్ల గురించి. నీకెందుకు? అది క్లెయిమ్ చేసుకునేవాడు చూసుకుంటాడు, ఆ సంస్థ చూసుకుంటుంది. పర్టికులర్గా ఉండవల్లి అరుణ్ కుమార్ ఎందుకు ఆ ఆర్గనైజేషన్ని టార్గెట్ చేస్తున్నాడు అంటే, జగన్మోహన్ రెడ్డి కేసు పెడితే జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకుంటావు, జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టనంతకాలం జగన్మోహన్ రెడ్డిని తిట్టాడు. ఈ సోకాల్డ్ ఈ సూడో స్కాలర్స్ వల్ల చేసిన నష్టం, ఈ రాష్ట్రం ఇంత అధోగతి పాలైనా కూడా వీళ్ళల్లో తృప్తి లేకపోతే, ఇప్పుడు విభజన చట్టం మీద హామీల గురించి పోరాటం చేశానంటాడు, సుప్రీంకోర్టులో కేసు ఉందంటాడు. ఉండవల్లి అరుణ్ కుమార్ ఇవాళ ప్రజాప్రతినిధిగా నువ్వు పార్లమెంట్లో ఉన్నావు, ఇప్పుడేంటి మీ పరిస్థితి? అసలు ఏ పార్టీలో మీరున్నారు? మళ్ళా ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యే అవకాశాలు లేక మీరు ఈ విధంగా ఒడ్డు నుండి గడ్డలు వేస్తున్నారా? సమాజానికి నేను ఎంత మేరకు ఉపయోగపడుతున్నాననే జిజ్ఞాస లేకుండా ఇప్పుడు స్వర్ణోత్సవం ఇది 50 ఏళ్ళు ఈనాడు పెట్టి తెలుగుదేశం పెట్టేప్పుడు 42 ఏళ్ళు, 43 ఏళ్ళు. తెలుగుదేశం పుట్టకముందే ఈనాడు ఉంది. ఈనాడుకి తెలుగుదేశంకి ఏంటి సంబంధం? ఆయన ఒకటి, ఆయన ఎప్పుడో ఏదో సందర్భంలో అఫిడవిట్లో ఏదో వేశాడు. ఎవరు? రామోజీరావు. ఏమని? తను కాంగ్రెస్ వ్యతిరేకిని అని చెప్పారు. కాంగ్రెస్ వ్యతిరేకంగా నా పత్రిక నేను పనిచేస్తున్నానని నన్ను ఇలా వేధింపులకు గురి చేస్తూ, ఆయన భావజాలం అది. తెలుగుదేశమే కాదు, కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఏ పార్టీకైనా ఆయన మద్దతు ఇస్తాడు. వామపక్ష భావజాలం నుంచి వచ్చిన వాళ్ళు. టార్గెట్ మార్గదర్శి అనే ఒక్క ఇష్యూతో ఉండవల్లి అరుణ్ కుమార్ నీ కక్ష రామోజీరావు గారి మీద అనుకున్నాం నిన్నటిదాకా. ఇవాళ ఆయన లేరు, భౌతికంగా మన మధ్య లేరు. అయినా కూడా నీ కక్ష తీరకుండా నువ్వు ఇంకా నీ వక్రబుద్ధితో ఈ విధంగా చెలరేగిపోయి ఈరోజు తీసుకున్న నిర్ణయానికి కూడా నువ్వు క్విడ్ ప్రోకో అని, అసలైన క్విడ్ ప్రోకో జరిగినప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడాల? రాజశేఖర రెడ్డి చేసిన ఆ ప్రభుత్వంలో క్విడ్ ప్రోకో కేసులు 12 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు, 12 ఏళ్లుగా ఆ కేసులు అలా నడుస్తున్నాయే, వాటిపైన ఆ క్విడ్ ప్రోకో గురించి మాట్లాడేవా? 43,000 కోట్ల క్విడ్ ప్రోకో అని సిబిఐ చెప్పింది. ఏది క్విడ్ ప్రోకో? ఇది క్విడ్ ప్రోకో. ఏది? ఉండవల్లి జగన్మోహన్ రెడ్డి మధ్య నడుస్తున్నది క్విడ్ ప్రోకో. ప్రజా తీర్పును బట్టే కూటమి ప్రభుత్వ నిర్ణయాలు ఉంటాయి. ప్రజలు తిరగబడ్డారు. జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలని ప్రజలు తూర్పారబట్టారు. 3 రాజధానులకు వ్యతిరేకమైన తీర్పు అది. కాబట్టే అమరావతిలో వన్ స్టేట్ వన్ క్యాపిటల్ కట్టుబడి అమరావతికి వాళ్ళ 15,000 కోట్లు కేంద్రం ఇస్తోంది. ప్రపంచ బ్యాంకు నిన్నొచ్చి పరిశీలించింది. మళ్ళా ప్రపంచ బ్యాంక్ మెయిల్స్ పంపుతారు లోన్ ఇవ్వకండి అని. యూట్యూబర్ అకాడమీ నీల్ మోహన్తో ముఖ్యమంత్రి జూమ్లో మాట్లాడి, మీరు మా దగ్గర ఒక అకాడమీ పెట్టండి, మా దగ్గర స్కిల్ డెవలప్మెంట్ చేయండి, ఇక్కడ మా దగ్గర బోల్డ్ మంది యూత్ ఉన్నారు అనే గూగుల్ హెడ్ని ఆయన్ని జూమ్లో తీసుకుంటే ఆ యూట్యూబర్ అకాడమీ వాళ్ళకి రీట్వీట్ చేస్తారు, హైదరాబాద్లో పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకోబాకండి. వీళ్ళేం మనుషులు రా నాయన. మనకు అర్థం కాని అంశం ఏంటంటే ఇలాంటి ఈ విధ్వంసకులు చాలా ప్రమాదకారులు. AndhraPradesh కి పట్టిన శని అన్నమాట. ఏంటి? ఇవాళ రాష్ట్రానికి పట్టినటువంటి చీడ పీడగా చూడాలి. చీడ వదిల్చారు, జగన్మోహన్ రెడ్డిని చీడ వదిల్చారు. 164 సీట్లలో ఓడించారు, ఏదో 11 సీట్లకే ఉంచారు. ఇక ఈ పీడ ఎప్పుడు వదులుద్దో? ఏది? ఈ ఉండవల్లి పీడ వదిలితే తప్ప AndhraPradesh కి ఏమి కనపడదనమాట. మార్పు మార్గదర్శి అనేది ఇవాళ ప్రజల యొక్క నమ్మకం. కస్టమర్లంతా ఆ సంస్థ మీద నమ్మకంతో కట్టుకుంటున్నారు, పెట్టుకుంటున్నారు. అదేదన్నా దివాళా తీస్తే, అదేదన్నా ఎగ్గొడితే దానికి తగ్గ అమౌంట్ ఇక్కడ స్పష్టంగా డిపాజిట్ల రూపంలో ఉంది. కస్టమర్లకు ఇవ్వాల్సిన డబ్బు 1200 కోట్లు ఏంటి, ఇక్కడ లిక్విడ్ అసెట్స్ 2400 కోట్లు ఉంటే ఇంకా నీకేంటి అంటే ఏంటంటే తను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు. ఉండవల్లి మనస్తత్వం, ఉండవల్లి యొక్క దృక్పథం మనకి ఆయన ఏదో గండు పిల్లను ఏదో అనేవాళ్ళు గతంలో, ఇప్పుడు మనకు కనపడుతోంది అదనమాట. ఆయన మేధస్సు, ఆయన తెలివితేటలు సమాజ నిర్మాణానికి దోహదపడాలి. AndhraPradesh మళ్ళా అగ్రరాష్ట్రంగా మారడానికి మీ సలహాలు ఇవ్వండి. మీ వల్ల వచ్చే పరిశ్రమలు ఏమైనా ఉంటే తీసుకురండి, ముఖ్యమంత్రిని కలవండి, ఫలానా వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెడతానికి సిద్ధంగా ఉన్నారని చెప్పండి. కేంద్రం నుంచి నిధులు ఏమైనా ఉంటే తీసుకురండి. విభజన చట్టంలో హామీల మీద ఏమైనా పోరాటం చేస్తే చెయ్యండి. ఇదేమీ లేకుండా క్షేత్రస్థాయిలో పని చేయకుండా, ఉద్యమాన్ని నిర్మించుకోకుండా ఈ ప్రెస్ మీట్లు పెట్టడం, ఎవరో ఉంటారు కొంతమంది ఆ రాజమండ్రిలో ఆయనకే ఒక నచ్చిన జర్నలిస్టులు కొంతమంది అక్కడే పెట్టుకుంటాడు ఆ ప్రెస్ మీట్లు కూడా. ఇచ్చే కవరేజ్ ఛానల్స్ మీవే, వాయిస్ మీదే, ప్రసార మాధ్యమాలు మీవే, జర్నలిస్టులు మీరే, చక్కగా వదులుతున్నారు. ఇంకెంతకాలం విషం చిమ్ముతారు? ఇక చిమ్మిన విషం చాలు. ప్రజలు ఇవాళ ఆ విషాన్ని కూడా డైజెస్ట్ చేసుకుని ఒక అమృత భాండాన్ని తెచ్చుకున్నారు. ఆ అమృతంతో ఈ AndhraPradesh ని బతకనివ్వండి. రాబోయే 5 ఏళ్ళైనా నిర్మాణాత్మక సూచనలు ఇవ్వండి. ఈ ప్రభుత్వాన్ని సరైనటువంటి దారిలో నడపండి. అంతే తప్ప ప్రజలకు వ్యతిరేకంగా మీరు మాట్లాడదు. ప్రజా తీర్పుని మీరు గౌరవించాలా. ఈ నిన్న ఇచ్చినటువంటి ప్రజా తీర్పు 21 ఎంపీలు, 164 ఎమ్మెల్యేలు, ఆ ప్రజా తీర్పు కేవలం ఈ బాధిత వర్గం ద్వారా వచ్చిన తీర్పే కాదు, రామోజీరావు పైన పెట్టిన టార్గెట్కి కూడా ఇదే తీర్పుగా పరిగణించాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా మార్గదర్శిపై మొదటి నుంచి కూడా విషం చిమ్మడమే పనిగా పెట్టుకున్నటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ ఈ రోజున మళ్ళీ తన మేధావి ముసుగులో ఉన్నటువంటి ఒక మేకవన్న పులిలాగా ఈరోజు కూడా అదే తీరులో ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఏదైనా కూడా ఒక వ్యక్తిగా సమాజానికి, ముఖ్యంగా రాష్ట్రానికి పనికొచ్చేటువంటి పనులు చేయాలి కానీ కేవలం ఒక సంస్థను టార్గెట్ చేసి ఒక వ్యక్తిని టార్గెట్ చేసినట్లుగా ఈ రకమైనటువంటి ధోరణితోటి వ్యవహరించడం మాత్రం ఏమాత్రం మంచిది కాదు అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.